Hi friends, welcome to our channel devanshiparinayam episode number one nineteen. Hey Geetha, నువ్వేమో ఇక్కడ అయాన్ని దూరం నుంచి చూస్తేనే అతనితో ఫ్యూచర్ మొత్తం ఊహించుకుంటున్నావు. నువ్వు ఇలా ఉంటే జీవితాంతం ఇలా కలలు కంటూ బ్రతకాల్సిందే. నీ ఊహలు నిజమవడం కష్టమే అని అంటుంది. అబ్బా, ఇప్పుడు ఏమైందే? ఎందుకు ఏదేదో మాట్లాడి నా బుర్ర తింటున్నావు? ఇప్పుడు ఏమైందని అని అంటుంది. ఏమైందా? మీ వాడు అక్కడ హీరో లెవెల్లో సినిమా చూపించాడు తెలుసా అని అంటుంది. అవునా, నిజంగానా? మరి పిలవచ్చు కదా, ఎవరినైనా ఉతికాడా? ఏంటి ఇంత మంచి మాస్ సినిమా మిస్ అయిపోయాను, ముందు చెప్పకుండా ఇంత లేటుగా చెప్తున్నావు అని అంటుంది. అదే తగ్గించు, అవతల వాళ్ళు చెప్పేది వినవు, నీకు నువ్వే ఊహించుకుంటావు. మీ వాడు సినిమా చూపించాడు, కానీ అది యాక్షన్ మూవీ కాదు, రొమాంటిక్ మూవీ అని అంటుంది. ఏమంటున్నావే, రొమాంటిక్ మూవీనా? ఏమైందో కొంచెం అర్థమయ్యేలా చెప్పవే అని గీత అంటుంది. ఏమైందా? ఆ వేద వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది. అప్పుడు అయాన్ అక్కడికి వచ్చి తన చెయ్యి పట్టుకుని చాలా స్పీడ్గా స్పోర్ట్స్ రూమ్లోకి తీసుకువెళ్ళి తలుపు వేశాడు. ఇదేంటి ఇలా తలుపు వేశాడు? అసలు ఏం జరుగుతుందో చూద్దామని అక్కడే ఉన్నాను. ఒక పది నిమిషాల తర్వాత తలుపు తీసుకుని ఒక్కడే బయటికి వచ్చాడు. చూడడానికి ఎంత సీరియస్గా ఉన్నాడో తెలుసా? అతన్ని చూడగానే నాకే భయం వేసింది. లోపల ఆ వేద పరిస్థితి ఏంటా అని అనిపించింది. కాసేపటికి వేద క్లాస్లోకి వెళ్ళి తన డ్రెస్పై కోట్ తీసుకువెళ్తూ వేద వాళ్ళ ఫ్రెండ్స్ని సీరియస్గా కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చాడు. చూడు, ఒక్కొక్క దానికి చెమటలు పట్టాయి. కాసేపటికి వేద, అయాన్ ఒకరి తర్వాత ఒకరు బయటికి వచ్చారు. వచ్చేటప్పుడు వేద చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి ఆ వేద నడుము కనిపించేలా డ్రెస్ వేసుకున్నందుకే అంత కోపం వచ్చినట్లుంది అని అంటుంది.
అది ఎలాంటి బట్టలు వేసుకుంటే అయాన్కి ఎందుకు? ఈ వేదాలో అంతగా ఏముందని దాని వెనకాల తిరుగుతున్నాడు? ఎలాగైనా అతడిని నా వైపు తిప్పుకోవాలి అని గీత అంటుంది. ఏంటి తిప్పుకునేది? అసలు నీ డ్రెస్ చూసావా ఎలా ఉందో? అసలు తనకి నీ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నా నీకు కూడా అలాగే వార్నింగ్ ఇచ్చేవాడు కదా అని అంటుంది. అతను చెప్పకపోతే ఏంటి, నేనే వెళ్ళి చెప్పి వస్తాను. ఇప్పుడు ఎక్కడున్నాడు అని గీత అడుగుతుంది. వచ్చే ముందు బయట రుద్ర సార్తో కనిపించాడు అని అంటుంది. సరే అయితే అని బయటికి వెళ్ళి చూస్తుంది. రుద్రతో మాట్లాడి వస్తున్న అయాన్ని చూసి అతనికి ఎదురు వెళ్తుంది. అయాన్, నీతో మాట్లాడాలి అని అంటుంది. నాతో ఏం మాట్లాడాలి అని అయాన్ అంటాడు. ఎందుకు అయాన్ అంత సీరియస్గా ఉంటావు, నార్మల్గా మాట్లాడొచ్చుగా అని అంటుంది. నేను సోది చెప్పమనలేదు, ఏం మాట్లాడాలో చెప్పు, లేదంటే టైం వేస్ట్ చేయకుండా పక్కకు తప్పుకో అని అంటాడు. అసలు ఇంత కోపంగా ఉన్న అయాన్ని ఆ వేద ఎలా హ్యాండిల్ చేస్తుంది అని అనుకుంటూ, అది కాదు అయాన్, నాకు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు, కానీ నా ఫ్రెండ్స్ అందరూ విసిగించడం వల్ల వేసుకొచ్చాను, నాకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంది అని అంటుంది. నీకు ఏమైనా స్క్రూ లూజా? ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అని సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వెళ్తుంటాడు. అయాన్ ఆగు, నీతో మాట్లాడాలి అని అయాన్ చేతిని పట్టుకుంటుంది. అయాన్ రియాక్ట్ అయ్యేలోపు గీత పట్టుకున్న చెయ్యిని ఇంకొకరు పట్టుకోవడంతో ఎవరా అని గీత చూసేసరికి అక్కడ వేద ఉంటుంది. ఆ చెయ్యి ఎవరిదో అర్థమైన అయాన్ ఫేస్లో స్మైల్ వస్తుంది. అయాన్ చేతిని పట్టుకున్న గీత చేతిని విసిరికొట్టి ఇంకొకసారి అయాన్ మీద చెయ్యి వేయడం చూశానో అని చిటిక వేసి వేలు చూపించి అందరి ముందు పరువు పోతుందని వదులుతున్నా, లేదంటే నా చేతిలో నీ చెంపలు పగిలి ఉండేవి, మైండ్ it అని వార్నింగ్ ఇస్తుంది. వేద అలా అనగానే గీత తన చెంపపై చెయ్యి పెట్టుకుని వేద కొట్టినట్లు ఊహించుకుంటుంది. అర్థమయ్యిందిగా నన్ను టచ్ చేస్తే రియాక్షన్ ఎలా ఉంటుందో, అందుకనే నాకు దూరంగా ఉండు అని అయాన్ అంటాడు. ఇప్పుడు అయాన్తో ఏం మాట్లాడినా వేద చేతిలో తన్నులు తినాల్సి వస్తుందని అక్కడి నుంచి గీత వెళ్ళిపోతుంది. దాంతో ఏంట్రా నీకు మాటలు అని వేద అడుగుతుంది. అయాన్ వేద చెవిని మెలిపెట్టి, ఎవరు మాట్లాడారే? నేను మాట్లాడడం నువ్వు చూసావా? దానితో మాట్లాడడం ఇష్టం లేకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అది చెయ్యి పట్టుకుంది, అయినా మళ్ళీ రా అంటున్నావు ఏంటి అని అంటాడు. అబ్బా వదలరా పంది, చెవి నొప్పి పుడుతుంది అని అంటుంది. అదిగో మళ్ళీ అలాగే అంటున్నావు అని అయాన్ అంటాడు. వదులు బావా, చెవి నొప్పి పుడుతుంది ప్లీజ్ అని అంటుంది. అదిగో మా అక్క వస్తుంది, నీ పని చెప్తాను అని హలో దేవాన్షి మేడం అని పిలుస్తాడు. అబ్బా ప్లీజ్, ఇప్పుడు మమ్మీని ఎందుకు పిలుస్తున్నావు అని గారంగా అంటుంది. దేవాన్షి అక్కడికి వచ్చి ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. అది మమ్మీ, అయాన్ అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు, అందుకే అడగడానికి వచ్చాను అని అంటుంది. దేవాన్షి అయాన్ వైపు చూసి ఏంటి మ్యాటర్ అని కళ్ళెగరేస్తుంది. నేను మాట్లాడుతున్నానా అని అయాన్ వేద దగ్గరికి వస్తుంటే చూడు మమ్మీ అని దేవాన్షి వెనుకకు వెళ్తుంది. అరే ఎందుకురా అంత కోపం? నిన్ను చూస్తే నాకు రుద్ర గుర్తొస్తాడు తెలుసా? ఒకప్పుడు నన్ను ఇలాగే భయపెట్టేవాడు అని అంటుంది.
నిన్ను పిలిచింది ఎవరక్కా అని అయాన్ అడుగుతాడు. నువ్వే అని దేవాన్షి అంటుంది. మరి కంప్లైంట్ కూడా నేనే ఇవ్వాలిగా అని అంటాడు. సరే చెప్పు అని దేవాన్షి అంటుంది. బావని నువ్వు ఎప్పుడైనా ఏంట్రా ఏరా అని పిలిచావా అని అడుగుతాడు. ఊరుకోరా బాబు, తనతో మాట్లాడాలంటేనే భయపడేదాన్ని. అలాంటిది అలా పిలిస్తే ఆ కోపాన్ని తట్టుకోవడం నా వల్ల కాదు. నాకు తెలిసి ధైర్యం చేసి టూ టైమ్స్ పిలిచానేమో, అదైనా తన మూడ్ బాగుండి హ్యాపీగా ఉన్న టైంలో, అందుకే పట్టించుకోలేదు అని అంటుంది. మరి బావని అలా అనడానికి అంత భయపడుతున్నా, మరి నీ కూతురేమో నన్ను ఏంట్రా ఏరా పోరా అని పిలుస్తుంది అని అంటాడు. అవునా వేదా అని దేవాన్షి అంటుంది. సారీ మమ్మీ, నేను కోపంలో అన్నాను అని అంటుంది. కోపంలో అలా అంటావా అని దేవాన్షి అడుగుతుంది. వేద తలదించుకుంటుంది. చూడు వేద, అయాన్ని అలా పిలవడంలో తప్పులేదు, కానీ ఆ పిలిచే ప్లేస్ కరెక్ట్ కాదు. నువ్వు అలా అనడం వలన వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ వింటే మీ గురించి ఏమనుకుంటారు, తప్పుగా మాట్లాడుకుంటారు కదా అని అంటుంది. సారీ అని ఏడుపు ముఖం పెడుతుంది. సరే క్లాస్కి వెళ్ళండి ఇద్దరు అని చెప్పి దేవాన్షి వెళ్ళిపోతుంది. వేద కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అయాన్ వేద చెయ్యి పట్టుకుని ఆపి, హేయ్ ఏంటి సైలెంట్గా వెళ్ళిపోతున్నావు అని అంటాడు. వదులు అయాన్, క్లాస్ స్టార్ట్ అవుతుంది అని అంటుంది. ఏంటి అయాన్ అని పిలుస్తున్నావు అని అంటాడు. ఇప్పుడేగా మిమ్మల్ని ఎలా పడితే అలా పిలిచే హక్కు నాకు లేదని నిరూపించారు అని అంటుంది. అప్పటికే వేద వాయిస్లో తేడా గమనించి పక్కనే ఉన్న ఖాళీ క్లాస్ రూమ్లోకి తీసుకువెళ్తాడు.
వదులు అయాన్, నేను వెళ్ళాలి అని అంటుంది. అయ్యో, ఎందుకే ఈ బుగ్గలు ఇంత రెడ్గా అయిపోయాయి? నా మీద నీకు హక్కు లేదని చెప్పానా నేను అని అయాన్ అంటాడు. అయ్యో వేదమ్మ, ఇటు చూడు, ఎందుకు బంగారం ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు, నేను వెళ్తాను అని కళ్ళు తుడుచుకుంటుంది. సరే సరే, అలా పిలవద్దని చెప్పాను కానీ నా మీద హక్కు లేదని చెప్పానా? నన్ను ఎలాగైనా పిలిచే హక్కు నీకు మాత్రమే ఉంది. కాకపోతే అలా పిలిచే ప్లేస్ ఇది కాదు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరూ లేనప్పుడు నన్ను నీ ఇష్టం వచ్చినట్లు పిలువు. ఆ మాత్రానికే అలా ఏడుస్తారా? చూడు ఆ చిట్టి కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎలా అయ్యాయో అని దగ్గరకు తీసుకుని కళ్ళపైన ముద్దు పెట్టుకుంటాడు. వేదమ్మ, ఏమన్నా కోపం ఉంటే తిట్టు, లేదంటే కొట్టు, అంతేగాని ఇలా ఏడవకే. నీలో నచ్చేది నాకు ఈ కళ్ళే, అవి చూసే నేను పడిపోయాను. నువ్వు ఏడ్చి వాటిని బాధ పెట్టుకు అని అంటాడు. నువ్వు నా వాడివి అని హక్కుతోనే పిలుస్తున్నా, నీ మీద పూర్తి హక్కు నాకు మాత్రమే ఉంది అని వేద అంటుంది. కాదని ఎవరన్నారు చెప్పు అని వేదాని హక్ చేసుకుని, ఆ అమ్మాయికి మాత్రం భలే వార్నింగ్ ఇచ్చావే, నిన్ను చూసి భయపడింది అని అంటాడు. అయాన్ని ఇంకా గట్టిగా హక్ చేసుకుని, మరి నిన్ను ముట్టుకుంది, నిన్ను ఏ అమ్మాయి ముట్టుకున్నా నాకు నచ్చదు అని అంటుంది. ఆ అమ్మాయి బాగా విసిగిస్తుంది, క్లాస్లో కూడా ఏదో వంకతో వచ్చి మాట్లాడడానికి ట్రై చేస్తుంది అని అయాన్ అంటాడు. అవునా, అలా చేస్తుందా? మరి ఆ విషయం నాతో ఎందుకు చెప్పలేదు? ఆగు, దాని పని చెప్తాను అని బయటకు వెళ్తుంటే వేద నడుము పట్టుకుని ఆపి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. నన్ను వదులు బావా, దాని పని చెప్తాను అని వేద అంటుంది.
ఇప్పుడు నిన్ను వదిలితే ఇంకేమైనా ఉందా? దాన్ని కొట్టినా కొడతావు అని అయాన్ అంటాడు. మరి కొట్టడానికే వెళ్తాను, వదులు. అసలు నిన్ను ముట్టుకోవడానికి దానికి ఎంత ధైర్యం అని కోపంతో ఊగిపోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.